Sir, CM sir, మనసులోని మాట సార్, నువ్వు బస్సు ఫ్రీ పెట్టినావు, కానీ ఆడపిల్లలకు మంచిగా ఉంది సార్, కానీ మాకే ఇబ్బంది అవుతుంది సార్. మగపిల్లలకి ఏంటంటే ఆడపిల్లలు గీ నుంచి గాడికి పోనీకి కూడా నడుచుకుంటూ పోతారు. గీ నుంచి గీడికి 5 నిమిషాలు తోవ కూడా లేదు, ఫ్రీ బస్ అని ఎక్కిపోతున్నారు సార్. సార్, మేము ఓటే లేదా సార్? మాకు హాఫ్ టికెట్ పెట్టేది ఉంటివి. వాళ్ళు మొత్తం ఫ్రీ పెట్టినావా సార్? మాకు హాఫ్ టికెట్ పెట్టేది ఉంటివి. ఏం సార్, మేమేం పాపం చేసినాం సార్? సార్, బస్సులన్నీ ఎక్కువయ్యి సీట్లన్నీ ఎక్కువ పెంచు. మొగల సీట్లంతా వాళ్ళే కూకుంటున్నారు. ఆడోళ్ళ దాంట్లో వాళ్ళే, మొగల దాంట్లో వాళ్ళే. దిగకాడ ఎక్కకాడ ఆడపిల్లలు మొగల దాంట్లోకి వెళ్ళి ఎక్కుతున్నారు, మొగల దాంట్లోకి వెళ్ళి దిగుతున్నారు. ఆడపిల్లల కాడికి వెళ్ళి ఎక్కుతున్నారు, మగ పిల్లల కాడికి వెళ్ళి ఎక్కుతున్నారు, దిగుతున్నారు. సబ్బు పుల్ల అగ్గు పుల్ల రాసుకున్నట్టు అవుతుంది సార్. ఎట్లా సార్ ఇట్లా? ఆడపిల్లలకైతే ఆనందంగా ఉంది, మాకే ఇబ్బంది అవుతుంది సార్. మేము టికెట్ తీసుకొని కూడా మేము నిలబడిపోతున్నాం. వాళ్ళ ఆధార్ కార్డు చూపెట్టి హాయిగా కూర్చొని మొగల కుర్చీలలో హాయిగా కూర్చొని పోతున్నారు. ఎట్లా సార్ ఇట్లయితే? రేవంత్ రెడ్డి సార్, సార్ జర దయచూడు సార్ మా పైన కూడా. మేము ఓట్లే లేదా సార్? వాళ్ళు వేసినారా, మేము వేయలేదా సార్? ఎట్లా సార్ ఇట్లయితే? మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. బస్సు ఎక్కాలంటే దిగాలంటే ఆడపిల్లలు అడ్డం వస్తున్నారు, మగపిల్లలు కూకునే కుర్చీలలో వాళ్ళే కూకుంటున్నారు సార్. మాకు అది ఇబ్బంది అవుతుంది సార్. మీరు ఏం చేస్తారో బస్సులన్నీ ఎక్కువేయండి, లేదా వాళ్ళకి సపరేట్ అయినా పెట్టండి బస్సు, మాకన్నా సపరేట్ పెట్టండి. ఇంతే సార్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ Gantaraja.